హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి అభిమాన ఒంగోలు జాతి వృషభరాజము మన బ్లాక్ టైగర్. మన బ్లాక్ టైగర్ యొక్క ట్రీట్మెంటు, వైద్యము, ఖర్చులు ఇవన్నీ దృష్ట్యా మీ అందరూ ఎంతోమంది కామెంట్స్ పెడుతున్నారు, వేల మంది, ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు, ఎంతోమంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు. సో దానికోసం ఆ యొక్క ఏదైనా మేము మా వంతు సహాయం చేస్తామని అడుగుతున్నారు. సో దానికోసమై అకౌంట్ నెంబరు ఇవ్వండి అని అడుగుతున్నారు. సో అందుకోసమే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఒక 3 డేస్ బ్యాక్ పోస్ట్ చేశాను వీడియో, అది యూట్యూబ్ రిమూవ్ చేసింది. అందులో మనం చేసిన మిస్టేక్ ఏంటంటే, వారి అకౌంట్ని నేను యాజ్ it ఈజ్గా ఫోటో తీసి passbook, bank account passbook front page, first page photo తీసి పెట్టాను. అది ఒక 5000 6000 వ్యూస్ అంటే చూసిన తర్వాత కొంతమంది అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేశారు, నాకు కామెంట్స్ పెట్టారు. తర్వాత అది రిమూవ్ చేసింది వీడియోని. అంటే అందులో community guidelines, YouTube community guidelines ప్రకారం అట్లా ఒక అకౌంట్స్, ఐడీస్, అకౌంట్ అని డైరెక్ట్గా ఇవ్వకూడదు, అందువల్ల రిమూవ్ చేసాము. వార్నింగ్, మన ఛానల్కి వార్నింగ్ కూడా వచ్చింది. అంటే దాదాపు ఆల్మోస్ట్ ఒక అది స్ట్రైక్ అయితే కాదు కానీ ఒక వార్నింగ్ వచ్చింది. అది మన లక్కీగా స్ట్రైక్ అయితే పడలేదు. సో అది మనకు తెలియదు. అంటే డైరెక్ట్ అంటే మనం ఏంటంటే ఒక ప్రూఫ్ కోసం డైరెక్ట్గా Uppara Sundarappa గారి అకౌంట్ అందరూ చూస్తారు, ఒక ప్రూఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో డైరెక్ట్ ఆయన యొక్క bank, Andhra bank account passbook front పేజీని ఫోటో తీసి పెట్టడం జరిగింది. అందులో అయితే ఏంటంటే మనకి మిస్టేక్స్ కూడా జరగవు. IFSC code కానీ ఇంకేదో BCMIR అనే కోడ్ ఉంటుంది, అకౌంట్ నెంబర్ అన్నీ క్లారిటీగా ఉంటాయి. యాజ్ it ఈజ్గా మనం చెప్పేదానిలో కానీ మనం రాసేదానిలో కానీ మిస్టేక్ జరగకుండా ఉంటుందనే ఉద్దేశంతో అది నేను యాజ్ it ఈజ్గా ఫోటో పంపించమన్నాను. ఆ ఫోటో పెట్టడం జరిగింది. అలా పెట్టకూడదంట కమ్యూనిటీ గైడ్లైన్స్ యూట్యూబ్ రూల్స్ ప్రకారం, పర్సనల్ అకౌంట్స్, ఐడీస్ ఇలాంటివి, మెయిల్స్ ఇలాంటివి. సో అందువల్ల మనకి అది జరిగి ఆ వీడియోని రిమూవ్ చేశారు యూట్యూబ్ వాళ్ళే. సో అందువల్ల మళ్ళీ ఇది పోస్ట్ చేయాల్సి వస్తుంది. సో ఎంతోమంది లక్షల మంది, ఎంతమంది అభిమానం మీరు మన బ్లాక్ టైగర్ గురించి తాపత్రయం, అభిమానం మీరు చూపిస్తున్నటువంటి దానిపైన శ్రద్ధ మీ అందరికీ దానికి నేను హ్యాట్స్ ఆఫ్ సెల్యూట్ చేస్తున్నాను. సో Uppara Sundarappa గారు వారితో నిన్న కూడా మాట్లాడడం జరిగింది. మనం ఇచ్చినటువంటి స్టాండ్ దానికి కంజెస్టెడ్గా ఉంది, ఇరుగ్గా ఉంది అని చెప్తున్నారు. సో పెద్ద స్టాండ్ చేయించడానికి మనం కంపెనీ వాళ్ళతో మాట్లాడాము. ఆ మోడల్ ఇస్తే తయారు చేసి పంపిస్తాము. ఒక టైం పడుతుంది అని చెప్పారు. సో ఈ లోపు లోకల్ పర్సన్ని పిలిచారు వాళ్ళు, తయారు చేసే అతన్ని. సో అతను నేను చేస్తాను, ఫస్ట్ నేను చేస్తాను మళ్ళీ చేయలేను అన్నాడంట. మళ్ళీ లేటెస్ట్గా నిన్న నేను చేయగలను, చేస్తానండి, అట్లా అట్లా అవన్నీ తెప్పించి చేస్తా అన్నారంట. మంచి విషయం. ఒక మంచి స్టాండు ఆయన తయారు చేస్తే దానికి సరిపోయే స్టాండ్ని, సో ఆ అమౌంట్ మేమే, అంటే మా ఫ్రెండ్ మేమే ఇస్తామని చెప్పాను. సో ఇది అకౌంట్ నెంబర్ చూడండి. మీరు సహాయం చేయాలనుకునే వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు, చాలామంది పర్సనల్గా కలిసి ఇస్తున్నారు. వాళ్ళ అకౌంట్ ఫోన్పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లకి కొంతమంది ఇస్తున్నట్టున్నారు. సో నా పర్సనల్గా నా ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్, ఒంగోలు జాతి పశు పోషకులు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు, నాకు పర్సనల్గా ఫోన్ చేసిన వాళ్ళు. సో అలాంటి వాళ్ళు కూడా చేస్తున్నారు. సో మీరు ఇంకా ఎవరన్నా మీరు చేయాలనుకునే వాళ్ళు, సో ఇది అకౌంట్ నెంబరు ఉప్పర సుందరప్ప, Pattikonda మండలం, Kurnool district, Andhra Bank, Pattikonda. So account number, IFSC code, ఈ BMICR code అంటే ఇవి. సో మీరు బ్యాంకు ద్వారా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు, ఏదంటే ఫోన్ నుంచి అయినా సరే ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు ఈ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తే, సో వారు సుందరప్ప గారు స్వయంగా వారే వెళ్ళి తీసుకొని ఆ డబ్బుల్ని వారే వినియోగించుకుంటారు. ఈ మన బ్లాక్ టైగర్ వైద్య ఖర్చులు ఏదైనా సరే, ఎలాంటి ట్రీట్మెంటు, ఏదైనా ఎక్విప్మెంట్స్ ఏవైనా సరే వారే ఉపయోగించుకుంటారు స్వయంగా. ఉప్పర సుందరప్ప గారి పట్ల వారి పట్ల గౌరవం, అభిమానం ఉన్నాయి నాకు. సో వారు కూడా అలాగే ఉంటారు. సో వారి కోసం అయితేనే నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను ఎగ్జాక్ట్లీ. సో వారి మీద ఉన్న అభిమానంతో, పట్టుదల, వారికి ఉన్న పట్టుదల, ఆ ఎద్దుల పట్ల వారికి ఉన్న అంకిత భావం, ఆ బ్లాక్ టైగర్ పట్ల వారికి ఉన్న ప్రేమ, సో ఇవన్నీ నాకు తెలుసు, స్వయంగా నేను వారితో చూశాను కాబట్టి. సో వారి కోసమయ్యే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఈ యొక్క ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ అమౌంట్ పంపించమని అడుగుతున్నాను. సో అలాగే మీ అందరూ కూడా మీ లక్షల వేల మంది, సో మీకై మీరు స్వయంగా, నేను చెప్పడం కాదు, మీకై మీరే స్వయంగా ఫస్ట్ దానికి కాలు ఇంజూరీ అయిన తర్వాత నుంచే కామెంట్స్ పెడుతూ వచ్చారు. మేము సహాయం చేస్తాం, మేము మా వంతు ప్రయత్నం చేస్తాం, ఆర్థిక సహాయం ఏ విధంగా అని అడుగుతూ వచ్చారు. ఇదంతా నేను ఇనిషియల్గా నేనే రికమెండ్ చేయట్లేదు, వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి, సహాయం చేయండి అని నేను చెప్పట్లేదు. మీరే శ్రద్ధ తీసుకున్నారు, మీరే అడిగారు, మీరే చేయాలనుకుంటున్నారు. సో అది మీ గొప్పతనం. నా అభిమానులుగా, నా ఛానల్ని ఫాలో చేస్తున్నటువంటి నా బ్రదర్స్గా నేను గర్వపడుతున్నాను. So I'm really thanking you my dear brothers. So మీ గొప్ప మనసు, గొప్ప హృదయం. సో నేను ఎలా అయితే ఆ ఎద్దుని అభిమానించానో, నాకు పర్ఫార్మెన్స్ పని లేదు, సో ఎద్దులన్నీ ఇష్టమే నాకు. నేను ఎగ్జాక్ట్లీ అయితే దాని అందానికి ముగ్ధుడినయ్యాను. సో దానికి ఆ పేరు పెట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు అర్ధాంతరంగా దాని యొక్క చరిత్ర ముగిసిపోయింది.
ఒక గొప్ప చరిత్రలో ఒక గొప్ప చరిత్రాత్మకమైన ఎద్దు ఒంగోలు జాతి వృషభరాజంగా ఖచ్చితంగా పేరు తెచ్చుకుంటుంది అనుకున్నాను. సో మహాసంగ్రామంలో అడుగుపెట్టినటువంటి మొదట్లోనే ఇలా జరిగింది. ఇది మనం చేసేది మనం ఆ భగవంతుడు ఆ పరమేశ్వరుడి నిర్ణయం, మనం ఎవరు ఏం చేయగలిగింది కాదు. సో ఇదైతే video clarity brothers. So Uppara Sundarappa గారి ఆ ఎద్దు పట్ల వారికి ఉన్నటువంటి ఆ ప్రేమ, అభిమానం, అనురాగాలు, ఆ యొక్క మక్కువ, అంకిత భావము, ఆ శ్రద్ధ, సో దాన్ని వారికే డెడికేట్ చేస్తున్నాము. ఆ ఎద్దు వారే చూసుకుంటారు. నేను ఫస్ట్ చెప్పినట్టే ఆ ఎద్దు వారి దగ్గరే ప్రశాంతంగా జీవించి చివరకు వారి దగ్గరే కన్ను మూస్తే కన్ను మూయాలని నేను కోరుకున్నాను. సో లాస్ట్ మూమెంట్లో ఆ స్టేజ్లో దాన్ని అలా బయటకు వదలకూడదని కోరుకున్నాను. సో వారు కూడా స్పందించి వారి మనసు కొంతమంది వాళ్ళ మాటల వల్ల అది అలా బయటికి వెళ్ళాల్సి వచ్చింది, వారికి ఇష్టం లేకుండా కూడా. సో తిరిగి వారికి దానిపైన నుండి ఇష్టాన్ని, ఆ ప్రేమని వాళ్ళు వదులుకోలేకపోయాడు, ఆయన మర్చిపోలేకపోయాడు, తెచ్చుకున్నాడు. సో మనందరికీ సంతోషమైనటువంటి విషయం. ఈవెన్ అది వారి యొక్క ప్రేమ శ్రద్ధతోటి కోలుకొని నడిస్తే మామూలుగా ఉంటే చాలు. సో ఒక వైద్యం గురించి చాలామంది నన్ను అడుగుతున్నారు, అలా చేద్దాం, ఇలా చేద్దాం, డాక్టర్ చూపిద్దాము, అట్లా చేద్దాం, ఇట్లా చేద్దాం. వారి ప్రేమ అది, వారి సజెషన్స్ ఇస్తున్నారు. వారి ప్రేమతో ఇస్తున్నటువంటి సజెషన్స్, మీ సజెషన్స్, మీ యొక్క సలహాలు, మీ సజెషన్స్కి నేను స్వాగతిస్తున్నాను. సో అలాగే సేమ్ టైం ఏంటంటే మనం ఆ ట్రీట్మెంటు ఎలా అంటే మనం దూరంగా ఉంటున్నాము, అది వారు చేయించుకుంటేనే ఆ రిజల్ట్ ఏంటనేది కూడా వారికే ఉంటుంది. మనం ఏదన్నా ఇంటర్ఫీర్ అవుతే ఏదన్నా ఎలా ఉందంటే ఇప్పుడు ఫ్రెండ్స్ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఒక మంచి పని చేస్తుంటే చూడలేని వాళ్ళు కొంతమంది ఖచ్చితంగా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. సో ప్రతి ఫీల్డ్లో ఎవరి ఫీల్డ్లో వాళ్ళకి ఇలాంటి వాళ్ళు ఉంటానే ఉంటారు. సో నాకున్న ఫీల్డ్లోనే, నాకున్నటువంటి ఈ యూట్యూబ్ ఛానల్స్లోనే మన గురించి బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో అది వారికి అది, సో అది వారి ఇష్టం, అది వారికి వారి మనస్తత్వం అది. సో నాకు తెలిసిన సమాచారం. సో అందుకని సో వారంతా పాపం బాధపడుతున్నారు నా గురించి. సో మనల్ని ఏదో బ్యాడ్గా ప్రచారం చేయాలని, మనల్ని నెగిటివ్గా చెప్పాలని, అందరికీ ఎక్స్పాండ్ చేయాలని చూస్తున్నారు. సో ఎవరైనా నన్ను పీకలేరు. మీరు చెప్తున్నా మీకు, మీరు నా గురించి బ్యాడ్గా ఏదైనా ప్రచారం చేసినా, నా గురించి ఏదైనా చేయాలని చూసినా మీరు ఏమీ పీకలేరు. గతంలో కూడా జరిగింది. నన్ను ఎంత తొక్కాలనుకుంటే అంత పైకి లేస్తాను అనమాట నేను. సో అది ఒకసారి జరిగింది గతంలో అది. సో అలాంటిది ఏదన్నా మీరు చేస్తా అంటే అది మీ మనస్తత్వానికి వదిలేస్తున్నా. మీరు ఏదో ఫోన్లు చేసి అలా ఎలా అని చెప్పి మనం మీరు చేసినా మీరేం పీకేది లేదు. సో అది ఫ్రెండ్స్. ఇకపోతే మీరైతే సహాయం చేయాలనుకున్న వాళ్ళు చక్కగా సుందరప్ప గారి ఎద్దుకి మన బ్లాక్ టైగర్కి చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. డైరెక్ట్గా వారిని కాంటాక్ట్ అవ్వచ్చు, వారిని వెళ్ళి కలిసి ఇవ్వచ్చు, కలిసి కూడా ఇవ్వచ్చు. మీరు వారిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు పనులు చేసుకుంటారు, వాళ్ళ వ్యక్తిగత పనులు అవన్నీ ఉంటాయి, పొలం పనులు అవన్నీ. సో ఏదైనా కానీ మన బ్లాక్ టైగరు ప్రశాంతంగా జీవించాలి, ఎలా చివరికి ప్రశాంతంగా ఆ భగవంతుడి నిర్ణయం ప్రకారం వెళ్ళాలి ఆ పరమేశ్వరుడి దగ్గరికి అనేది మనం కోరుకున్నాము. అందులో తప్పించి మనకేదో ఇందులో ఏదో పేరు రావాలని, మనకేదో ఇందులో నాకు పేరు వచ్చేది లేదు, నాకేం దండలు పడేది లేదు, నాకేం డబ్బులు వచ్చేది లేదు. అది తెలుసుకోండి అందరూ. సో నాకు ఎద్దులు ఏమైనా ఒకటే. సో కానీ మనం అందరికీ అన్నీ చేయలేము. సో ఇలాంటివి చూస్తున్నప్పుడు ఏంటంటే మనకి ఇంకా విరక్తి వస్తూ ఉంటుంది అనమాట. మనం ఇంకా ఎందుకురా మనకి అవసరం లేదు, మన ఇంట్లో కూడా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఇంట్లో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్నీ గమనిస్తుంటారు వాళ్ళు కూడా, ఎందుకు నీకు అవసరమా అని అడుగుతుంటారు. సో మనం కూడా కొన్ని చూసిన తర్వాత ఇవన్నీ పడిన తర్వాత ఏంటంటే మనకి వెక్స్ చేసి మైండ్ మనం కూడా వదిలేస్తాం. సో ఎవరు కూడా లాంగ్ టైం ఉండలేరు కదా దీనిలో కూడా, ఏ వర్క్లో కూడా. సో అది నేను మళ్ళీ చెప్తున్నా, Raju Creatives, రాజు అంటే ఒక యూట్యూబ్ ఛానల్ కాదు, అంతకు మించి అది ఒక పవర్, అది తెలుసుకోండి. Raju Creatives the life of Ongole cattle ఒక ఛానల్ అంటే అది ఒక పవర్, అది ఒక trend setter in this Ongole cattle history. So అది తెలుసుకోండి. I can do anything. నేను అంతకుముందు కూడా చెప్పా, నేను ఏదైనా చేయాలనుకుంటే చేయగలను. ఇట్లాంటి చిల్లర ప్రాపగాండాస్ ఏమన్నా చేస్తే మీరు ఏమీ పీకేది లేదు, మీరు నిలబడేది లేదు, మీ వల్ల అసలు ఏమి సాధ్యం కాదు కూడా. సో ఇది ఫ్రెండ్స్ మ్యాటర్. అలాగే ఎప్పుడూ నాకు ఫస్ట్ నుంచి మనం ఈ యొక్క క్రియేషన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు తోడుగా ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు, ఒంగోలు జాతి పశు పోషకులు, నాకు రెగ్యులర్ కాంటాక్ట్లు ఉన్నటువంటి ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికులు, మీ యొక్క అభిమానం మీరు. అలాగే ఇంకా నాకు బయట అవుట్ ఆఫ్ నాకు పొలిటికల్గా కానీ నాకున్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళ ఇంటరాక్షన్స్, వాళ్ళతో ఉన్నటువంటి ఇది, సో వాళ్ళందరి సపోర్ట్ తోటి సో నేను ఎప్పుడు కూడా మంచి పని చేయాలనుకుంటాను. సో మనం కాదు అనుకున్నప్పుడు ఆగిపోతాం మనకే మనమే, కానీ మనల్ని అయితే ఎవరు ఆపలేరు. మనం ఆగిపోవాలనుకుంటేనే ఆగగలం ఏదైనా సరే. సో ఇది ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తున్న విషయం. సో మళ్ళీ చెప్తున్నాను, మన బ్లాక్ టైగర్కి సహాయం చేయాలనుకునే వాళ్ళు స్వచ్ఛందంగా వారి యొక్క సహాయాన్ని చేయొచ్చు ఈ యొక్క అకౌంట్ ద్వారా, ఈ బ్యాంక్ అకౌంట్ ద్వారా. So thank you all of you, thank you very much my dear brothers. So నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.